హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి dahi mirchi చేసి చూపిస్తున్నానండి. అసలు ఆకలి లేకపోయినా కూడా ఇది చేసుకొని తింటే కనుక కడుపు నిండా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినేస్తారనమాట. అంతేకాకుండా మనకు ఏమి కూరలు లేకపోయినా కూడా చక్కగా ఇది చేసేసుకొని తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చిమిర్చి తీసుకుందామండి. ఇది పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉంటాయన్నమాట. ఈ విధంగా పచ్చిమిర్చిని మీడియం సైజులో ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది, అందుకే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చిని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక అర స్పూన్ దాకా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేస్తున్నాను. టేస్ట్ బాగుండడం కోసం కొంచెం ఇంగువ వేస్తానండి. ఇంగువ వేసేసిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకొని ఇవి మంచిగా వేగిపోవాలన్నమాట. దాదాపు ఈ రెసిపీ మొత్తం దాదాపు ఒక టూ are three మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి చాలా తొందరగా చేసుకోవచ్చు అనమాట. నేను చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారండి, ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత చూసారండి పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయింది. తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసేసుకొని ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తానండి. అదేవిధంగా కొంచెం సోంపు పొడి. ఈ సోంపు పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి మనకు డైజెషన్కి మంచిగా పనిచేస్తుంది కాబట్టి మనము ఇది వేసుకోవాలన్నమాట. రుచికి సరిపడు కారం వేసేస్తున్నానండి. ఇవన్నీ వేసేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అయితే మనకి ఇది పప్పులో కానీ మజ్జిగలో కానీ లేకపోతే అచ్చం అన్నంలోనైనా కూడా తినేయచ్చు. అంతేకాకుండా చపాతీ రోటీలో కూడా తినేసేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. టేస్ట్ కోసం బాగుంటుంది, అందుకే వేసాను అనమాట. తర్వాత పెరుగు వేస్తానండి. దాదాపు three to four tablespoons దాకా పెరుగు వేసేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. అందుకే మనం దీన్ని dahi mirchi అంటామన్నమాట. ఇందులో పెరుగులో మంచి కుక్ అయిపోతుంది కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారండి, మంచిగా ఒక వన్ మినిట్ దాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా పెరుగులో కుక్ అవుతుంటే ఆ వాసనకి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. చాలా బాగుంది స్మెల్ అయితే, వాసన అయితే అదిరిపోతుంది అనమాట.
అచ్చంగా రైస్లో తిన్నా చాలా బాగుంటుంది. అంతేకాకుండా రైస్ రోటీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే dahi mirchi రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మన నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.